హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నా. మళ్ళీ ఈరోజు వీడియో ముందుకు వచ్చేసాను. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే కామెంట్ చేసిన వాళ్ళకి రిప్లై ఇద్దాం అనుకుంటున్నాను. చాలామంది కామెంట్ చేస్తారు, నేను రిప్లై ఇవ్వలేకపోతున్నాను, కొంచెం స్లోగా ఇస్తాను, ఏమనుకోవద్దు. ఫస్ట్ అయితే బ్లౌజు మనము నేను నిన్న బ్లౌజ్ చెప్పినప్పుడు థర్టీ సిక్స్ సైజు బ్లౌజ్కి సిక్స్ యాడ్ చేసుకోండి చెస్ట్ సైజులా అని చెప్పిన. తను ఎట్లా యాడ్ చేసుకోవాలి అని అన్నది. అంటే చాలామంది మనం బాడీ మెజర్మెంట్ తీసుకున్నప్పుడు లెక్క ప్రకారం చెప్పిన, మనకు బ్లౌజ్ ఇచ్చినప్పుడు అవసరం లేదు. ఆ రెండు పాయింట్ల మీద మీకు క్లియర్ చెప్తా. ప్లస్ దాన్ని మళ్ళీ ఇంకొక ఆమె ఏం కామెంట్ చేసింది, సంకలో ముడతలు వస్తున్నాయి, ఎక్కడ ముందు భాగం చంకలో ముడతలు వస్తున్నాయి, ఆ రాకుండా ఏం చేయాలనో చిన్న టిప్ చెప్పమన్నది. ఆ రెండు టిప్స్ అయితే చెప్తాను నేను. బ్లౌజ్ కటింగ్ విధానంలోకి వెళ్దాము. మళ్ళీ వేరే వాళ్ళు ఏం కామెంట్ చేసిందంటే మిషన్ గురించి, ఇంట్లో వాడాలంటే ఏ మిషన్ కావాలి అంటే నేను చెప్పిన ఆల్రెడీ ఉషా బ్రదరు చిన్న సింగర్ అంటే చిన్న మిషన్లు వాడుకుంటే బెటర్. అంటే చిన్న మిషన్ అంటే ఏంది అని అంటే మనకు షాప్లో పోయి అడిగితే చెప్తారు, ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి six thousand five hundred six thousand seven hundred వరకు సెవెన్ థౌజండ్ వరకు ఉంటాయి అవి. అవి తీసుకోండి మీకు. ఇంకా నేను మెరిట్ కూడా బాగుంటుంది.
మెరిట్ కూడా చాలా బాగుంటుంది.
ఇంకా నేను చాలామంది అడుగుతున్నారు, నేను అక్కడ కొన్ని ఎక్కువ మటుకైతే నేను అక్కడనే క్లియర్ చేస్తున్నాను. ఇంకేమైనా ఉంటే కామెంట్ చేయండి. ఒక్కొక్క వీడియో తీసినప్పుడల్లా ఒక ఐదారుగురు వీడియోలకు కామెంట్లు అయితే ఇచ్చేస్తాను. చాలామంది నాకు thank you చెప్తున్నారు, అందరికీ నేను కూడా thank you చెప్పుకుంటున్నాను. నా పేరు అడిగిండ్రు, నాది పేరు వనిత, మేము హైదరాబాద్లో ఉంటాం, సుచిత్ర సర్కిల్లో. నేను ఇక్కడ క్లాసులు చెప్తాను, మేము కూడా వచ్చి నేర్చుకోవచ్చా అని అడుగుతున్నారు. ఇంత దూరం మీరు ఎక్కడుంటారో తెలియదు నాకు, ఎంత దగ్గర ఉంటే రండి నేర్పిస్తాను, అలా ఏం లేదు. అయితే అన్నీ చెప్తున్నాను నార్మల్గా. ఇంకా అందరూ నా గురించి ఇంత తెలుసుకుంటున్నారు కాబట్టి మీరు నాకు చాలా ఫ్రెండ్స్ నా దగ్గరనే ఉన్నారన్నట్టు అనిపిస్తుంది. ఇలాగే సపోర్ట్ చేయండి, నేను కూడా మీకు సపోర్ట్ చేస్తాను. ఓకే, మరి ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాం. మనం ఎక్కువ ముచ్చట పెడితే వీడియోలు ఎంత ఎక్కువ అయిపోతే చూసే వాళ్ళకి బోర్ వస్తుంది, అందుకని చెప్పలేము. వీళ్ళకి నేర్పిస్తూ మీకు నేర్పిస్తుంటాను. ఇంకా నేను బ్లౌజ్ కట్ చేస్తున్నాను ఇప్పుడు. చూడండి, ఈ సైజు ప్రకారం నేను సిక్స్ ఇంచెస్ ఎలా రావాలనేది ఎలా పెట్టుకుంటారు, ఎలా మీకు వస్తుంది మెజర్మెంట్ చేసేటప్పుడే తెలుస్తుంది. నేను అది క్లియర్గా చెప్తా. ఫస్ట్ పాయింట్ వచ్చేసి మనము హైట్ పెట్టుకోవాలి, బ్లౌజ్ హైటు. ఇగో నీట్గా మనం క్లాత్ని ఫోల్డ్ చేసుకొని అంచులు ఆపోజిట్ వేసుకొని రైట్ సైడ్ కింది బాగా ముంచుకొని వేసుకోవాలి. స్పీడ్ చెప్తుంది అనుకోకండి, ఎందుకంటే స్పీడు మనకు టైము ఎక్కువైతే వీడియో లెంత్ ఎక్కువైతే చూసేవాళ్ళు బోర్గా ఫీల్ అవుతారని చెప్తాను నేను, అంతకుమించి ఏం లేదు. అయితే
ఇది ఇది కూడా మామూలు మేడ ముక్కలు తీయమన్నారు కదా లైనింగ్.
అవును తీయాలి, లైనింగ్ ముక్కలు కూడా తీయాలి. నేను నిన్న రాత్రే పెట్టిన వీడియో అది ఎంత మంచిగా పోయిందో. హైట్ ఫస్ట్ పాయింట్ హైట్ పెట్టుకోండి. ఆ హైట్ పెట్టుకునేటప్పుడు కూడా ఇక్కడనే పెట్టుకోవాలనా, ఇక్కడ పెట్టుకోవాలనా, ఇక్కడ పెట్టుకోవాలనా పన్నెండు డౌట్లు ఏమొద్దు. ఎక్కడ పెట్టినా మనం ఒక అస్సలది ఒక మార్కు, కుట్టుకు ఒక మార్కు పెట్టి స్కేల్ తోటి లైన్ వేసుకోండి. దానికి టెన్షన్ పడాల్సిందేం లేదు. ఇది అయిపోగానే నెక్స్ట్ ఏం చేస్తాం మనము, సెకండ్ పాయింట్ వచ్చేసి చుట్టుకొలత పెడతాం. నేను బ్లౌజ్ మెజర్మెంట్ బ్లౌజ్ తోటి చెప్తున్నా, కానీ సిక్స్ కలిపేది మాత్రం మీకు టేపు యూజ్ చేసేటట్టు చెప్తా. సి పెట్టేటప్పుడు ఏం చేస్తాం, డాట్ల కోసం ఇట్లా వదిలిపెడతాం. ఏడికి వస్తుంది డాట్లకు వదిలిపెట్టినాక ఇక్కడికి వచ్చింది ఖర్చు. థర్డ్ పాయింట్ ఏం పెడతాం, ఇలాగే కింది నుంచి నెక్ పెట్టేస్తాం, ఎగ్జాక్ట్ పెట్టేసి ఖర్చు పెట్టేస్తాం. ఫోర్త్ పాయింట్ ఏం పెడతాం, కింద నుంచి చంక పెడతాం, వీపు పక్కల కుట్ల సైడ్ కింద నుంచి చంక, నెక్ సైడ్ ఏమో కింది నుంచి నెక్, వెనక భాగం బ్యాక్ పార్ట్ల నెక్ సైడ్, ఈ పెట్టుకునే పార్ట్ సైడ్ పెట్టుకున్న తర్వాత ఇలా మార్క్ చేసుకోండి. ఇప్పుడు మీరు ఇది పెట్టుకునేటప్పుడు స్ట్రేట్ పెట్టుకున్నారా క్రాస్ పెట్టుకున్నారా అనేది కాదు, మెయిన్ పాయింట్ వచ్చేసి ఇక్కడనే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి బ్లౌజ్ నెక్ మార్క్ వేసుకోవాలి. ఈ బ్లౌజ్ అనేది టోటల్గా ఇలా ఫోల్డ్ చేసుకొని వాళ్ళ బ్లౌజ్ నెక్ ఎంత ఉందనేది మనం డిసైడ్ చేసుకోవాలి. అంటే చెస్ట్ వెస్ట్ని బట్టి కూడా మనం నిర్ణయించుకుంటాం. ఒక్కసారి చూసుకొని నెక్ నెక్ డీప్గా లేదు, తనది నార్మల్గానే ఉంది, డీప్ ఎక్కువ తీయలేరు కాబట్టి మనం ఎంత తీయాలి, మనం ఆమ్ రౌండ్ ఎంత ఉంది, చంకర చంక డౌన్ ఎంత వస్తుంది, దాన్ని బట్టి మనం షోల్డర్ తీసుకోవచ్చు. ఎంత అవన్నీ ఉన్నా ఆలోచించకుండా తొమ్మిది ఉంది, ఇది ఆమ్ ఆమ్ రౌండ్ నైన్ ఉంది. ఓకే, ఇప్పుడు మనం చేయాల్సిన పాయింట్ అల్లా ఒకటే ఏంది, నేను నలభై సైజు అనగానే డీప్ తీసుకోలేదు కాబట్టి రెండు పావు నెక్కు పెడుతున్నా, మూడు ఇంచులు ఫీటు పెడుతున్నా. ఇది తక్కువ ఎక్కువ ఎలా అవుతుంది, మనకు సరిపోతుందా లేదా చూద్దాం. నెక్స్ట్ ఇలాగే స్ట్రేట్గా ఈడ రెండు పావు ఎంత పెట్టినో ఈడ రెండు పావు కూడా అంతే పెట్టిన.
వాట్సాప్ పని పెట్టింది.
తర్వాత ఈ నెక్ సేమ్ యాజ్ it ఈస్గా రౌండ్ ఇలా గీసేసుకోండి. ఎక్కువ డీప్ తీయలేరు కాబట్టి, వాళ్ళు ఎక్కువ డీప్ తీసుకోలేరు కాబట్టి సేమ్గా. ఇప్పుడు పాయింట్ వచ్చేసి కొలుసుకుందాం. మీకు వచ్చిన డౌట్ నేను క్లియర్ చేస్తా. ఇది ఉందా బ్లౌజు టోటల్గా ఇలా మెజర్మెంట్ చేసుకోండి.
ఎగ్జాక్ట్గా కాజా పట్టి వదిలేయాలి. ఇక్కడ వరకు కాజా పట్టి కుట్టింది ఉంటుంది చూడు, ఇది వదిలేసి ఇక్కడ వరకు మెజర్మెంట్ చేస్తే ఎంత వచ్చిందో మనకు అంతనే కరెక్ట్. అంటే ముప్పై నాలుగు వచ్చింది. మనం ముప్పై నాలుగు రాసుకోండి ఒక దగ్గర, థర్టీ ఫోర్. ఇక్కడ థర్టీ ఫోర్ని మనం టేప్ పెట్టి, లేకపోతే బై ఫోర్, మీకు మీకేంది చదువు వస్తే బై ఫోర్ వేసుకొని చేసేసుకోండి. బై ఫోర్ అంటే ఎయిట్ అండ్ హాఫ్ వస్తుంది. ఇలా నాలుగు మడతలు స్కేల్ తోటి ఇలా ఫోల్డ్ చేసుకుంటే ఇగో ఎనిమిదిన్నర వచ్చింది. ఈ ఎనిమిదిన్నర ఇడబెడతాం మనం. ఎడికొచ్చింది? ఈడికొస్తుంది. ఎందుకు? ఇది మనం డాట్స్ వేయలేం కాబట్టి ఎనిమిదిన్నరకు తొమ్మిదిన్నర ఇడబెడతాం. ఇప్పుడు ఎనిమిదిన్నర విషయమే నెక్స్ట్ నేను అర్థమయ్యే చెప్పేది ఎనిమిదిన్నర విషయం. ఎనిమిదిన్నరను ఏం చెప్పాలంటే, నేను ఈ ముప్పై నాలుగు ఇంచులు ఉంది కదా, దీనికి ఆరు కలపండి, ప్లస్ ఆరు కలపండి, చెస్ట్ పాయింట్ వస్తుంది. ఈ నలభై చెస్ట్ పాయింట్ ఇప్పుడు నా లెక్క ప్రకారం ఎట్లా కలిపిండ్రు మీరు అని అంటుండ్రు కదా. ఇప్పుడు మనము ఇక్కడ ఎనిమిదిన్నర వచ్చింది. ఎనిమిదిన్నర వచ్చినప్పుడు మనం ఇక్కడ పది పెట్టుకోవాలి. ఇక్కడ తొమ్మిదిన్నర వచ్చింది డాట్లతో కలిపి బెస్ట్ సైజ్. మనం ఇక్కడ పది పెట్టుకోమంట. నేను చాలా మంది చాలా వీడియోలలో చెప్తాను, తెలియదు ఎందుకు పెట్టుకోమంటారు మేడం మీరంటే, మనం ఇక్కడికంటే ఇక్కడ కొంచెం లావు ఉంటాము కాదు, మనకు అదంతా తెలియదు. ఎనిమిది కలపాలి తొమ్మిది కలపాలి, మనకు అదేం తెలియదు, మనం చేసుకోవాలి. వాళ్ళు చెస్ట్ సైజ్ మొత్తం కొలవాలి. కొలవాలన్నప్పుడు మొత్తం బ్లౌజ్ కొలిచేటప్పుడు మనకేం అవుతుంది, ఈ డీప్ నెక్ ఉండేసరికి మనకు కొలవడం కరెక్ట్ రాదు. అందుకే ఓన్లీ ఉక్స్ సైడ్ నుంచి చంక భాగం వరకు ఇలా మెజర్ చేసుకోండి. వాళ్ళది ఎంత ఉందో అంతే యాడ్ చేసుకోకున్నా సరే. ఎవరన్నా మీకు పిల్లలు, మీ పిల్లలు మే అసలే కొత్త బ్లౌజ్ కుట్టుకోవాలనుకున్న వాళ్ళకు అన్నప్పుడు ఇగో పది ఇంచులు ఉందా చెప్పిందా నేను, కరెక్ట్ వచ్చిందా? ఇప్పుడు లాగకుండ్రి, సాగదీయకుండ్రి, ఏం చేయకుండ్రి. పది అంటే ఆరు కలిపినట్టే కదా, పది అంటే నలభై అయినట్టే కదా, నాలుగు పాటల లెక్క. అర్థమైందా? మళ్ళీ నాకు అర్థం కాకపోతే కామెంట్ చేయండి, నేను పర్లేదు మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చెప్తా. ఇప్పుడు ఇది టూ ఇంచు ఖర్చు పెట్టేసుకో ఎక్స్ట్రా. ఇప్పుడు అర్థమైతే నాకు, నేను మళ్ళీ చీడు లేరు కాబట్టి అర్థమైందా అర్థమైందా అని అడుగుతున్నా. ఇది ముప్పై నాలుగు వచ్చినప్పుడు ఇది నలభై వస్తుంది. అంటే ఇది తొమ్మిదిన్నర, ఎనిమిదిన్నరకు వన్ ఇంచు డాట్లకి మనం కుట్టక ముందు కుట్టినాక ఎనిమిదిన్నర, ఇది ఇది పది వస్తుంది. అట్లా ఇప్పుడు మనం ఈ మార్క్ వేసుకొని ఈ రౌండ్ గీసుకుంటే ఇక్కడ వరకు మనకు తొమ్మిది ఇంచులు వస్తేనే చంక పాయింట్ కరెక్ట్ వచ్చింది తనది. అంటే మనం ఈ డౌన్ తీసుకోవడంలో ఈ షో షోల్డర్ తీసుకోవడంలో కరెక్ట్ అన్నట్టు, లేకపోతే అది కూడా తప్పు అన్నట్టు. అబ్బాయి ఎగ్జాక్ట్గా తొమ్మిది వచ్చింది. ఇది వస్తేనే మనకు ఈ రెండు పాయింట్లు కూడా కరెక్ట్, లేకపోతే కరెక్ట్ కాదు. ఇది ఇప్పుడు అర్థమైంది కదా నేను ఎందుకు నాలుగు ఇంచులు కలుపుకోమన్నాను, ఆరు ఇంచులు ఎందుకు కలుపుకోమన్నాను. దీనికి మనం సన్నగా ఉంటాము, ఇక్కడికి వచ్చేసరికి లావ్ అవుతాము. ఇక్కడ సన్నగా ఉండడం వల్ల దాటేసుడికి వన్ ఇంచు పోతుంది, ఇంకా వన్ ఇంచు ఇంకా వన్ ఇంచు ఇక్కడ పెంచుకుంటాం అన్నట్టు. మొత్తం మీద మనం ఆరు ఇంచులు పెంచుకుంటాం. అంటే నాలుగు భాగాలకు కలిసి ఆరు ఇంచులు, ఇంచుంపావు ఇంచుంపావు లెక్క అవుతుండొచ్చు, ఇంచున్నర ఇంచున్నర అవుతుందో లేదో అట్లా. బాగా సన్నగా ఉండి ఇక్కడ కూడా లావు లేరు అన్న వాళ్ళకి నాలుగు ఇంచులు కలుపుకోండి, లేదన్న వాళ్ళకి ఆరు ఇంచులు కలుపుకోండి. అది ఫార్ములా ప్రకారం చెప్తారు కదా, అలాగే అన్నట్టు. బ్యాక్ పార్ట్ అయితే అయిపోయింది. ఇంతే సింపుల్గా. ఇక సింపుల్ లాజిక్. దాన్ని లైన్ పెట్టేసుకొని, చాలామందికి తెలియదు మళ్ళీ ఇది స్కేల్ని అడ్జస్ట్ చేయడం కూడా. ఇది కూడా వన్ అండ్ హాఫ్ పెట్టుకున్న తర్వాతనే దాన్ని ఇలా అడ్జస్ట్ చేయాలి. కానీ నువ్వు ఏడు దొరుకుతాడో ఏడికి సమానం అయిపోయింది కదా అని ఈడ పెడితే మళ్ళీ అది కరెక్ట్ రాదు. ఓకే, ఇంతవరకు బ్యాక్ పార్ట్ అయిపోయింది. నేను కత్తెర దారి పట్టించుకొచ్చుకున్నాం. మొన్నటి వరకు ఎట్లుండే ఇది కటింగ్ చేయాలంటే అందరికి పెద్ద యుద్ధంలా ఉండే, అందరు గిండ్రి కోసం వచ్చినట్టున్నారు.
అయిపోయింది. ఇప్పుడు ఏం స్టిచ్ చేయాలి?
ఓకే ఫ్రెండ్స్, మరి ఇప్పుడు ముందు భాగం చేద్దాం. నెక్స్ట్ ఇంకో ఆమె కామెంట్ చేసింది కదా, ఆమె కోసము ముందు భాగంలో లోతు దగ్గర చెప్పండి, ఎందుకంటే చంకలో ముడతలు వస్తున్నాయి అన్నాయి కదా, నేను ఆ కాన్సెప్ట్ చెప్తా. చాలామంది ఈ దగ్గరనే తప్పు చేయడం వల్ల మీకు ఆ ముడతలు వస్తాయి. ఫస్ట్ ఏం చేస్తారు, బ్యాక్ పార్ట్ని ఇక్కడ తెచ్చేస్తాం. ఇక్కడ క్రాస్ క్రాస్ బ్లౌజ్ కాబట్టి క్రాస్ పెట్టినాం. అంచులు మనకు ఈ అంచులు ఉంటాయి చూడు, ఈ అంచుల సైడు ఈ ఫీట్ కొన ఒకటి చంక కొన ఒకటి వచ్చే విధంగా చూసుకోండి. అది క్రాస్ ఎగ్జాక్ట్గా ఉంటుంది అన్నట్టు. చాలామంది అసలు ఆ క్రాస్ పెట్టినామా లేదా బ్లౌజు అన్నట్టు పెడతారు కదా, పెడితే కూడా కింది భాగంలో ముడతలు వచ్చేస్తాయి మనకు. ముందు భాగంలో బాడీ మెజర్మెంట్ బ్లౌజ్కి మన పైన బ్లౌజ్కి ఈ కింద పెట్టే పార్ట్కి ముడతలు అనేటివి వచ్చేస్తాయి, ఇది కరెక్ట్ పెట్టకపోవడం వల్ల. ఇలా పెట్టేసుకుంటారు కదా, పెట్టుకున్న తర్వాత ఎగ్జాక్ట్గా అన్నీ గీసుకోవాలి, ఈ పక్కల కుట్లతో సహా గీసుకోవాలి. కింద పక్కల కుట్లకు మార్క్ ఏడ పెట్టుకున్నామో ఆడ, ప్లస్ ఈ కింద ఈ రౌండ్ ఎంత ఉందో అంత. ఇది ఆగం ఎక్కువ మనకు, పని కావాలా అయిపోతుందా, మరి అది కరెక్ట్ వచ్చిందా లేదా అనేది ఉండదు. దానివల్ల కూడా ఇది గీయకపోతే కొంచెంలో ముడతలు వచ్చేస్తాయి. ఇలా మార్క్ అయితే వేసుకోండి.
చేసుకున్న తర్వాత ఈ భాగంని తీసి పక్కన పెట్టేయాలి. మనకు ఫస్ట్ పాయింట్ వచ్చేసి ఫస్ట్ పాయింట్ మనము మొత్తం బ్లౌజ్ మొత్తం పెట్టేసి డ్రా చేసినాం కాబట్టి ఈ ఉక్సు పట్టి దగ్గర మనకు మూడు వేలు అంటే టూ ఇంచెస్, ఈ పక్కల కుట్ల సైడ్ టూ ఇంచ్ ఇలా మొత్తం పెట్టుకొని మొత్తం ఒకటి లైట్గా మార్క్ చేయాలి. ఇది చేసుకోండి. అంటే మనం ఇది తీసేసినట్టు, ఆ తీసేసినట్టు అంటే కట్ చేసేటప్పుడు కట్ చేయాలి, కానీ దానికి ఒక షేప్ వచ్చిన తర్వాత కట్ చేసుకోవాలి. అది ఎందుకోసం అంటే క్రాస్ పట్టి మళ్ళీ ఇక్కడ యాడ్ అవుతుంది కాబట్టి మన బ్యాక్ పార్ట్ కంటే ఈ పార్ట్ పెద్ద కావద్దు కాబట్టి ఇక్కడ షేప్ దగ్గర ఒకటే పెద్దగా అవుతుంది, మనకి ఇక్కడ ఇక్కడ సేమ్ రావాలి కాబట్టి మనం ఇంతే కట్ చేయాలి అనేది చాలా గుర్తుంచుకోవాలన్నట్టు. ఇది minus two inches. Okay, next వచ్చేసి కొలత బ్లౌజ్ తీసుకోండి. ఫస్ట్ పాయింట్ నుంచి చెప్తాను అందరికి అర్థమయ్యే విధంగా. ఉక్స్ పట్టి షోల్డర్ ఉంది కదా, షోల్డర్ దగ్గర ఉక్స్ పట్టి పట్టుకోండి. ఆంధ్ర వాళ్ళైతే ఉల్టా వస్తే కన్ఫ్యూజ్ కావద్దు, ఎవరికైనా ఉక్స్ పట్టి పట్టుకోండి, ఎందుకంటే కాజా పట్టి పెంచుతాం కాబట్టి. ఇలా పెట్టుకొని ఈ ఉక్స్ పట్టిది పెట్టేసుకొని ఇలా షోల్డర్ని ఇలా పెట్టుకొని ఎట్లుందో అట్లా ఎంత ఉందో అంత ఇలా పెట్టుకొని రౌండ్ ఈ లైన్ గీసిన కదా నేను, ఆ లైన్ టచ్ చేస్తూ ఈ లైన్ టచ్ చేసే వరకు ఇలా ఇలా టర్న్ చేసుకోండి. ఎంత ఈజీగా ఉందో చూడండి. ఇలా ఏం చేయమన్నా చేసినామా, ఇబ్బ కుస్తీలు పట్టినామా, తంటాలు పడ్డామా, ఏమన్నా ఉందా, తెచ్చి ఈజీగా ఇలా పెట్టేసి ఇలా డ్రా చేసేసుకోండి, అయిపోతుంది. దాన్ని తెచ్చి ఇలా సర్దుకోవడం ఒకటే ముఖ్యం. ఇలా సర్దుకుంటే సరిపోతుంది. పెట్టి సర్దుకున్న తర్వాత ఇలాగే ఉంచండి. ఉక్స్ పట్టి పొడవు ఎంత ఉందో చూసుకోండి. ఉక్స్ పట్టి పొడవు అంటే క్రాస్ పట్టి వరకు, ఈ క్రాస్ పట్టి వేసిన వరకు మనం ఈ బ్లౌజ్లో క్రాస్ పట్టి ఎక్కడ వరకు వేసినామో ఆ మెజర్మెంట్ ఎంత ఉందో చూసుకొని అక్కడ వరకు ఒక మార్క్ పెట్టుకోండి. పెట్టుకున్నాక దీంతో పని లేదు మనకు, తీసేయాలి. ఇక తీసేసి మనం ఈ పెట్టుకున్న దానికంటే మళ్ళీ వన్ ఇంచ్ ఎక్కువ పెట్టుకోవాలి. ఎందుకు పెట్టుకోవాలి, మనం డాట్ వేస్తాము, క్రాస్ పట్టి వేస్తాము, కుట్టుకు కావాలి కదా, మళ్ళీ దానంతా రావాలి మనకు, అందుకని అంత పెట్టేసుకున్నాం. పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చే పాయింట్ వచ్చేసి ఈ పార్ట్లో చాలామంది కామెంట్ చేసిండ్రు, ఈ కామెంట్ కూడా వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది, చూడండి మిస్ కాకండి. ఉక్సు పట్టి నుంచి మనం షేప్ పాయింట్ చూసుకుంటున్నాం. షేప్ పాయింట్ కిందికి వచ్చిన షేప్ ఎక్కువ ఉన్నప్పుడు ఎలా తీసుకోవాలి, తక్కువ ఉన్నప్పుడు ఎలా తీసుకోవాలి చూడండి. ఉక్సు పట్టి నుంచి ఈ షేప్ పాయింట్ వరకు ఇలా ఇలా తీసుకోండి. ఇలా సాగదీయకుండా ఇలాగే పట్టుకోండి. ఉక్సు పట్టి నుంచి షేప్ పాయింట్ వరకు ఎక్కడైతే అక్కడ ఒక లైన్ ఒక లైన్ అనేది కావాలి మనకు. నెక్స్ట్ వచ్చేసి ఈ పాయింట్ని ఇలా పట్టుకొని కింది వరకు అయినా సరే ఇక్కడ వరకు అయినా షోల్డర్ దగ్గరకు పట్టుకోండి. కొంచెం కొన్ని బ్లౌజులు కంఫర్ట్ ఉంటాయి, కొన్ని బ్లౌజులు కంఫర్ట్ ఉండే, చూడడానికి పెట్టడానికి కూడా విసుకొస్తుంది. టెన్షన్ ఏం తీసుకోకుండా ఈడ కుట్టుకు ఎంత పెట్టిండ్రో అట్లనే పెట్టుకోండి సేమ్గా.
ఇగో ఈడికి డాట్ వచ్చింది, ఈడికి కుట్టు వచ్చింది. ఎట్లొచ్చింది అట్లనే పెట్టేసుకొని ఇది దీనికి కలిపేసుకోండి. ఇప్పుడు మనం ఈ పెట్టుకోవడం వల్ల మనకి ఇది వంకర టింకర కాలేదు. ఈ నుంచి ఈడ పెట్టుకోవడం వల్ల ఈ లైన్ ఉంది కాబట్టి ఆ లైన్ మీద ఈ మార్కులు పెట్టుకున్నాం. లేదంటే ఇక్కడ పట్టుకుంటప్పుడు అయితే ఇటు పెట్టన్నా ఇటు పెట్టన్నా ఇటు పెట్టన్నా అని అది పెద్ద చేస్తే ఇక్కడికించి గ్యాప్ అనేది పెరగడం వల్ల మనకు క్రాస్ పోతుంది షేపు. ఆ పోవడం వల్ల మనకి ఇక్కడ షేప్ పాయింట్ అనేది కుదరదు. ఇప్పుడు ఇది ఇక్కడికి వచ్చింది, ఇది ఇక్కడికి వచ్చింది, ఇది ఇక్కడికి వచ్చింది. అమ్మో ఇంత తేడా వచ్చింది, ఎలా కలపాలి చూడండి. నేను వేరే మార్కర్ తోటి కలిపి చూపిస్తా.
మెజర్మెంట్ బ్లౌజ్ ఒకసారి.
ఈ సైజేనా?
కాదు కాదు, ఇది వస్తుంది, నేను మర్చిపోయాను. లేదా ఏం కాదు.
ఓకేనా? ఇగో వేరే మార్క్ తోటి చూపిస్తున్నా. చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి లైన్ కంటే కిందికి చాలా వస్తుంది, దాని గురించి అస్సలు టెన్షన్ పడద్దు. వచ్చింది కదా అని మనం తగ్గించితే వాళ్ళకి చెస్ట్ పాయింట్ కుదరదు. అయితే చెస్ట్ కరెక్ట్ ఉన్న వాళ్ళకి వెనక భాగం ఈపెత్తు తక్కువ పెట్టుకుర్రు, తను ఈపి తక్కువ పెట్టుకున్నది కాబట్టి ముందు భాగంలో మనకు చెస్ట్ పాయింట్ బాగా కిందికి వచ్చింది. ఒకవేళ హైట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి చెస్ట్ ఎక్కువ ఉన్నా కానీ పాయింట్ కొంచెం వన్ ఇంచే దిగుతుంది, అప్పుడు కూడా టెన్షన్ పడద్దు. వాళ్ళ కొలత బ్లౌజ్ ప్రకారం పోవాలి. లేదు అంటే ఎత్తు చూసుకోండి ఒకసారి, ఎత్తు నేను కూడా కొలవలేం కదా, ఎత్తు మరి ఎక్కువ ఉందా తక్కువ ఉందా, ఆమె హైట్ తక్కువ ఉందా, ఆమె హైట్ తక్కువ ఉండడం వల్ల ఇట్లా పెట్టుకుందా మనకు తెలియదు కదా. నాకు కూడా ఈమె హైట్ ఎంత ఉందా అని కూడా తెలియదు. చూడు పదమూడున్నర ఉంది అంటే తక్కువే ఉంది అన్నట్టు హైట్, దానివల్ల ఇది కిందికి వచ్చింది. నెక్స్ట్ ఇక చూడు, ఇది కలుపుతున్నాను నేను వేరే మార్కర్ ద్వారా. ఇగో ఇలా కలుపుకోండి, కలిపి దీన్ని ఇవి ఇలా కలుపుకోండి. నేను అప్పుడు స్ట్రేట్ స్కేల్ తోటి కలుపుండ్రి, స్ట్రేట్గా స్కేల్ తోటి కలుపుండ్రి అన్న కదా, అలాగే కలపాలి. ఆ కరువు స్కేల్ తోటి అయితే కింద కింద ఇక్కడ ఎక్కువ వచ్చేస్తుంది అన్నట్టు పాయింట్. ఇలా కలపాలి, ఇక్కడ వరకే కలపాలి, ఇక్కడ వరకు కలపొద్దు.
ఇది కాజా పట్టీకి సరిపోదు కదా.
కలిపిన తర్వాత దీన్ని ఇలా ఒక పాయింట్ ఎక్కువ కలుపుకోవాలి.
సరిపోతుంది సరిపోతుంది.
ఇలాగా
సమానం కట్ చేసి
ఇక్కడ వన్ ఇంచు, ఇక్కడ వన్ ఇంచు అంటే నాకు ఎక్స్ట్రా తీసుకొని దీన్ని ఇలా కలిపేసి ఎంత ఈజీగా వచ్చింది చూడు షేప్. అమ్మో ఇలా రాగానే భయపడతాం, అమ్మో షేప్ ఎలా కలుపుతామో ఏమో, ఇదంతా ఎటు కలపాలనా అనుకుంటాం. ఇది ఈజీగా కలిపేసుకోవచ్చు. నెక్స్ట్ ఇది టూ ఇంచ్, నెక్స్ట్ ఇది. ఇప్పుడు ఈ అస్సలు పాయింట్ చెప్పలేను, అస్సలు పాయింట్ ముందు భాగంలో లోతు తీసేటప్పుడు ముడత రాకుండా పాయింట్ చెప్పమన్నారు, అది మర్చిపోయినా సరే. ఇగో చూడండి, లోతే తీయలే నేను. ఇప్పుడు వచ్చిన పాయింట్కి మనం హాఫ్ ఇంచు లోపలికి పెట్టుకోవాలి. అందరికీ హాఫ్ ఇంచేనా అని అంటారు కదా, అవును, ఎక్కువ మట్టుకు అందరికీ హాఫ్ ఇంచే పెట్టుకోండి. హాఫ్ ఇంచు పెట్టుకున్న తర్వాత మనము ఈ లైన్ ఉంది, ఈ లైన్లో బేస్ చేసుకొని ఇదే స్కేల్ తోటి ఇలా ఇలానే డ్రా చేసుకోండి. కానీ ఈ పెట్టిన పాయింట్ అనేది పోవద్దు. ఈ పెట్టిన లైన్లు నేను లైన్ పెట్టమని ఎందుకంటే లైన్ల కిందికి పోతున్నారు, అలా పోకుండా పెట్టేసేయండి కరెక్ట్. ఇలా పెడితేనే మనకు ఆ ముడతలు అనేటివి రావు. అటు బయటకు పెట్టినా ముడతలు వస్తాయి, ఇటు లోపలికి పెట్టినా ముడతలు వస్తాయి. చూడండి, అంటే మనకి ఇంత బేస్ వెళ్ళిపోతే ఎగ్జాక్ట్గా మన క్లోత్ షేప్ అనేది కరెక్ట్ వచ్చేస్తుంది. ఇది బ్యాక్ పార్ట్ షేపు, ఇది మనకు ఫ్రంట్ పార్ట్ షేపు. చూడండి ఇంత బాగా వచ్చేస్తుంది. దీన్ని మళ్ళీ మనం దీంట్లో కలిపేసుకోండి. ట్రయాంగిల్ షేప్ మనకి ఇది షేప్ పాయింట్ వచ్చేస్తుంది. నీట్గా మనకు బ్లౌజ్ చక్క కరెక్ట్గా కుదురుతుంది చూడండి. ఓకే, డౌట్లు అన్నీ క్లియర్ అయిపోయినాయా? నెక్స్ట్ క్రాస్ పట్టికి వచ్చేసరికి వాళ్ళ డౌట్ క్లియర్ చేస్తాను. నెక్స్ట్ హ్యాండ్స్కి వచ్చేసరికి ఇంకో డౌట్ క్లియర్ చేస్తాను. ఈ వీడియో మట్టుకు ఇంతే. ఈమె హ్యాండ్స్ చూపించలేను ఎందుకంటే నాకు క్లాత్ ఎక్కువ లేదు, తక్కువ తెచ్చుకున్న తను. నేను క్లాత్ న్యూస్ పేపర్ మీద వాళ్ళకి కట్ చేసి ఇచ్చేస్తాను. మీకైతే ఇంతవరకు వీడియో నచ్చింది కదా ఫ్రెండ్స్. మొత్తం blouse cutting, back part, front part మీరు ఏవైతే కామెంట్ చేసిండ్రో అవి క్లియర్ అయితే అయినాయి. నేను కూడా నాకు కామెంట్ చదివినప్పుడు ఎవరన్నా అడిగినవి కూడా నేను ఉక్స్ పట్టి దగ్గర నుంచి తీసుకోవడం ఇది చెప్పేశాను. మళ్ళీ ఇంకొక కామెంట్ కూడా వేసిండ్రు, అది కూడా క్లియర్ చేస్తాను. అది క్లియర్ ఎందుకంటే అది నెక్ వెనక సైడ్ డీప్ తీసుకున్నప్పుడు ఈ మాదిరిగా మనం ఇక్కడ ఒక పాయింట్, ఇక్కడ ఒక పాయింట్ మీరు ఇలా మార్క్ చేసుకోండి, అది కూడా క్లియర్ అయిపోతుంది. ఓకే బాయ్. మరి వీడియో లెంత్ కూడా అయిపోతుంది. మీరు ఇలాగే వీడియో చూస్తూ సపోర్ట్ చేయండి, నాకు కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్ మరి.